2021-22 ఒక్క ఏడాదిలోనే కార్పొరేట్లు, వ్యక్తులు election commission ఆమోదించని అక్రమ ట్రస్టుల నుండి bjp 614.52 కోట్లు సంపాదించింది. ఎలక్టోరల్ బాండ్ల నుండి సంపాదించిన వేల కోట్లకు ఇది అదనమని దేశాభిమాని పత్రిక వెల్లడించింది. 2022 నవంబర్ 7న bjp ఎన్నికల కమిషన్ కి సమర్పించిన పత్రాల్లో చాలా మంది దాతలు పాన్ నెంబర్, చిరునామా లేదు. ప్రతి ఆర్థిక సంవత్సరం రాజకీయ పార్టీలు 20,000కు పైగా జమ చేసిన వారి జాబితాలను ఈసీకి సమర్పించాల్సి ఉంది. ఈసీ ఆమోదించిన ఎలక్టోరల్ ట్రస్టుల నుంచి bjp విరాళాలను స్వీకరించినట్లు ఆ పత్రాలు చూపుతున్నాయి. వాటిలో ఒకటి General Electoral Trust of Kerala. ఇది 10 లక్షల విరాళం అందించిన ఈ ట్రస్ట్ పాన్ నెంబర్, చిరునామా లేవు. వివరణ కోరకుండా bjp సమర్పించిన పత్రాలను ఈసీ ఆమోదించడం గమనార్హం. న్యూఢిల్లీలోని బహదూర్ షా జాఫర్ మార్గులోని హన్స్ భవన్ లో నమోదైన ప్రూడెంట్ ఎలక్టోరల్ ట్రస్ట్ 2021-22లో bjp 249 కోట్ల విరాళాలను అందించింది. మొత్తంగా 4,985 మంది ప్రముఖుల నుండి చెక్లు, ఆన్లైన్ నేషనల్ ఎలక్ట్రానిక్ ఫండ్ ట్రాన్స్ఫర్ల ద్వారా bjpకి నగదు బదిలీ చేశాయి. కేరళకు చెందిన సంస్థలు, వ్యక్తులతో కూడిన 27 మంది ప్రముఖుల నుండి నగదు అందింది. bjpకి కోటి రూపాయలు ఇచ్చిన మహ్మద్ మాజీద్ సంబంధించిన పాన్ నెంబర్, చిరునామా లేవు. ఎలక్టోరల్ బాండ్ల పేరుతో దేశంలో bjp నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం గతంలో ఎప్పుడూ లేనంత అవినీతికి పాల్పడింది. సుప్రీంకోర్టు తీర్పుతో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెల్లడించిన వివరాలతో ఈ అక్రమాలు వెలుగుచూశాయి.